హాయ్. రాజకీయాలు ఎన్నికల వరకే పరిమితం. ఎన్నికల తర్వాత రాజకీయాలతో పనిలే. ఎన్నికల్లో ఎవరు గెలిచి అధికార పీఠాన్ని అధిరోహించినప్పటికీ అధికారం తర్వాత పాలించే ప్రతి నాయకుడికి ప్రజలందరూ సమానమే. ఒక సామాజిక న్యాయం, ఒక సమన్యాయంతో ప్రజల్ని పరిపాలించగలిగినటువంటి నాయకుడే నిఖార్సైనటువంటి, నిజాయితీ కలిగినటువంటి, నిబద్ధత కలిగినటువంటి, విశ్వసనీయత కలిగినటువంటి నాయకుడిగా కీర్తించబడతాడు. ఇది ఒక వాస్తవం. ఎలక్షన్స్ అయిన మరుసటి రోజు నుంచే ఇక రాజకీయాలను పక్కకు నెట్టేయాలి. అధికారంలో ఉన్న లేదా అధికారంలోకి వచ్చిన ప్రతి నాయకుడు తనవారు పరవారు అనేటువంటి భేదం ఉండకూడదు. కుల, మత, జాతి, వర్గ భేదాలు లేకుండా అందరికీ సమన్యాయం, సామాజిక న్యాయం, సంక్షేమం, అభివృద్ధి అందించేటువంటి దిశగా అడుగులు కదిపినప్పుడు మాత్రమే ఆ వ్యక్తి లేదా ఆ వ్యక్తులు నాయకులుగా కలకాలం ప్రజల్లో నిలబడిపోతారు. ఇది ఒక వాస్తవం. ఎలక్షన్స్ అయిన మరుసటి రోజు నుంచే వ్యక్తిగత రాజకీయాలకి పాల్పడుతూ వీరు మనవారు, వీరికే సంక్షేమం, వీరు మనవారే, వీరికి అభివృద్ధి, వారా వారు మనకి ఎన్నికల్లో పెద్దగా సహాయపడలా, కాస్త పక్కన పెట్టండి, ఇటువంటి తరతమ భేదాన్ని చూపించినట్లయితే ఖచ్చితంగా నాయకుడి యొక్క విశ్వసనీయత దెబ్బతింటుంది. ప్రజలు తమ తమ ఆలోచన విధానాల్లో తమ అభిరుచులకు అనుగుణంగా ఓటు వేస్తారు. అందులో తమకు నచ్చిన రాజకీయ పార్టీని ఎన్నుకోవాలని ప్రయత్నించడంలో తప్పులేదు. కొందరు గెలుస్తారు, కొందరు ఓడొచ్చు కూడా. ఆ సందర్భాల్లో ఓడిన నాయకుడు గురించి కాసేపు పక్కన పెడితే గెలిచిన నాయకుడు ఎవరు ఓటు వేశారు, ఎవరు ఓటు వేయలేదనేటువంటి విచక్షణకి గురి కాకూడదు. ఎందుకనంటే ప్రజల్ని కన్నబిడ్డల్లాగా పరిపాలించాల్సిన, సంక్షేమాన్ని, అభివృద్ధిని అందరికీ అందించాల్సినటువంటి బాధ్యత అతని మీద ఉంటుంది. రాజ్యాంగం మీద ప్రమాణం చేస్తూ, భగవంతుడు సాక్షిగాను ఆత్మ సాక్షిగాను ప్రమాణం చేస్తూ చెప్పే మాటలను కూడా ఈ క్షణంలో ప్రతి రాజకీయ నాయకుడు గెలిచిన సందర్భంలో గుర్తుంచుకోవాలి.
ఎటువంటి భేదాలు లేకుండా అందరినీ సమన్యాయంతోనే నేను పరిపాలిస్తా, అందరి యొక్క అభివృద్ధి కోసం, అందరి యొక్క సంక్షేమం కోసం నేను పనిచేస్తాను అనేటువంటి మాటని తిరిగి ఐదు సంవత్సరాల ఎన్నికల వరకు కూడా కట్టుబడి ఉండాలి. అటువంటి నాయకుడే విశ్వసనీయత కలిగిన నాయకుడిగా కీర్తించబడతాడు. కొన్ని కొన్ని సందర్భాల్లో కొందరు గెలిచిన నాయకుడికి ఓటు వేయచ్చు, అదే సందర్భంలో ఇంకొందరు ఓడిన నాయకుడికి ఓటు వేయచ్చు. మనకు తెలియదు ఆ విషయం, అది వ్యక్తిగతమైనటువంటి అభిరుచుల అభిప్రాయాలు. కానీ అటువంటి సందర్భంలో కూడా ఎవరి ద్వారా గెలిచారో వారికి సంక్షేమ పథకాలు లేదా అభివృద్ధి పథకాలు అందటంతో సహజంగా గెలిచిన వారు మేము ఓటు వేసాం కాబట్టి మాకు ఇవన్నీ అందుతున్నాయనేటువంటి భావనలో ఉండొచ్చు. కానీ అదే సందర్భంలో ఓటు వేయనటువంటి వ్యక్తులకు కూడా సంక్షేమ అభివృద్ధి అందినప్పుడు ఖచ్చితంగా ఆ ప్రభుత్వం ఆ నాయకుడి పట్ల ఏమని ఆలోచిస్తారు ఆ ప్రజలు? అరే, మనం ఈ నాయకుడికి ఓటేలైనా కూడా మనకి ఈ సంక్షేమం అందింది, ఈ అభివృద్ధి మాకు జరిగింది అనేటువంటి అభిప్రాయంలోకి వచ్చేసి ఆ నాయకుల్లో ఉండేటువంటి నిబద్ధత, విశ్వసనీయతని ఖచ్చితంగా గుర్తించడమే కాదు, మనసులో పదిలపరుచుకుంటారు. అది కేవలం ఒక ఎన్నికకి సరిపోతండి. ప్రతిసారి కూడా అటువంటి విశ్వసనీయతని, అటువంటి నిబద్ధతని కొనసాగించే ప్రయత్నంలో నాయకుడు ఉండాలి. అందుకని ఎలక్షన్స్ అయిన వెంటనే రాజకీయాలు పక్కకు దోసేయాలి, అందరూ మనవాళ్ళే అనే పద్ధతిని ఆలోచించగలగాలి. లేకపోతే ఈ విషయంలో ప్రతి రాజకీయ నాయకుడు తనదైన శైలిలో అభివృద్ధిని కానీ సంక్షేమాన్ని కానీ ముందుకు జరుపుతూ అందరికీ సమన్యాయాన్ని అందించగలిగినప్పుడే ఆ పార్టీ కానీ ఆ పార్టీకి సంబంధించిన నాయకులు కానీ నికార్సైన అసలైన సిసలైన నాయకులుగా ప్రజలు కలకాలం గుర్తుంచుకునేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అందుకని నాయకుడిగా ఎల్లప్పుడూ కొనసాగాలి. దేనితో? ఒక నిబద్ధతతో. నాయకుడిగా ప్రతిసారి ప్రజల మనసుల్ని గెలుచుకోగలగాలి. ఎప్పుడు? విశ్వసనీయతతో. ఒక నాయకుడు పది కాలాడు వాడు ప్రజలకి సంక్షేమాన్ని, అభివృద్ధిని అందించగలిగేటువంటి పరిస్థితిలో ఆలోచనలు జరపాలి. అప్పుడే ఆ నాయకుడు సదా విజేతగా ప్రజల హృదయాలలో ముద్ర వేసుకుంటాడనేది ఒక వాస్తవం. అందుకని విఘ్నులైన ప్రతి ఒక్కరూ ఈ విషయాన్ని మనసులో పదిలపరుచుకొని ఆ దిశగా తమ నాయకత్వానికి సంబంధించినటువంటి మెరుగును దిద్దుకుంటారనేటువంటి ఆశతో ఈ వీడియో లైక్ చేయండి, కామెంట్స్ చేయండి, మీ మీ అమూల్య అభిప్రాయాలు మాకు తెలియజేస్తూ మరిన్ని మంచి వీడియోల కోసం Amruj Telugu T V channel subscribe చేయండి. నమస్కారాలతో Amarnath Jagalapudi, counselling psychologist, corporate trainer.